Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కార్పొరేషన్ వెంటనే, ఎస్సీ కార్పొరేషన్ వెంటనే, ఎస్సీ కార్పొరేషన్ వెంటనే. జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్.
నెల్లూరుకి రావడానికి కారణం మీ ముందు మూడు విషయాలు మాట్లాడేదానికి రావడం జరుగుతాం. ఒకటి రాజకీయాలు, రెండవది ఎస్సీ ఎస్టీ ఓబీసీల పరిస్థితులు, మూడవది అభివృద్ధి. దేశంలో రాజకీయాలు సరిగ్గా లేవు. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు పూర్తయింది. ఆయన పది సంవత్సరాల్లో ఆయన చేసింది సున్నా. పది సంవత్సరాల్లో దినానికి రెండు మూడు సార్లు గుడ్డలు మార్చుకోవడం తప్ప ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాలేకపోయింది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. మరి వాళ్ళు ఒక్కరికి సహాయం చేయలేకపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన చేసింది సున్నా. చిత్తూరు జిల్లాలో పుట్టి చిత్తూరు జిల్లాకి ఆయన చేసింది ఏంటి? ఏమీ లేదు పద్నాలుగు సంవత్సరాల్లో. మరి ఒకప్పుడు చిత్తూరు, ఒకప్పుడు గంగాధర నెల్లూరు అట్టాగే ఉన్నాయి. ఏం ఉపయోగం లేకుండా పోయింది ఆయన పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన పేరు పెట్టుకొని వచ్చాడు. వాళ్ళ నాయన పేరు పెట్టుకొని వేల కోట్లు సంపాదించాడు. ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంకా వేల కోట్లు సంపాదించుకొని ఆర్థికంగా అభివృద్ధికి వచ్చాడే కానీ పేద ప్రజల గురించి కానీ ఎవరికి ఆయన మేలు చేసినట్లుగా దాఖలాలు లేవు. మరి ఎస్సీల పరిస్థితి, ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ తర్వాత ఎస్సీలకు సహాయం చేసిన వాళ్ళు లేనే లేరు.
ఈరోజు ఎస్సీల పేరు పెట్టి, ఎస్సీలకు వర్గీకరణ పేరు పెట్టి వాళ్ళందరినీ విభజించి పరిపాలించాలని భారతీయ జనతా పార్టీ మరి తెలుగుదేశం పార్టీలు పూనుకొని ఉన్నాయి. దీనిని నేను ఖండిస్తున్నాను. చంద్రబాబు నాయుడు చర్యలు నేను ఖండిస్తున్నా. ఎస్సీల వర్గీకరణ మంచిది కాదు. ఎస్సీలు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది. ఆ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మూసేశారు. జగన్మోహన్ రెడ్డి మూసేస్తే అదే దారిలో చంద్రబాబు నాయుడు వెళ్తా ఉన్నాడు. మరి ఈ పరిస్థితుల్లో ఎస్సీలకు కావలసినటువంటి సహాయం జరగటం లేదు. ఒకప్పుడు ఎస్సీలు ఫైనాన్స్ కార్పొరేషన్ చిత్తూరుకి వెళ్తే ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు, పదివేలు, యాభై వేలు, లక్ష, రెండు లక్షలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పూర్తిగా ఆగిపోయింది. ఎస్సీలు పేరు పెట్టుకొని లిక్కర్ అమ్ముతున్నాడు చంద్రబాబు నాయుడు కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి కానీ. దినానికి చిత్తూరు జిల్లా నుంచి ఐదు కోట్ల రూపాయలు విలువైనటువంటి మరి బీరు బాటిళ్లు అమ్ముతున్నారు. దీనిపైన ఐదు కోట్ల లాభాన్ని సంపాదిస్తున్నారు. నెలకి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు చిత్తూరు జిల్లాలోనే లాభం వస్తూ ఉంది ఈ బీరు బ్రాందీల పైన. ఈ వచ్చినటువంటి డబ్బును మరి సంపన్నులకు సహాయం చేస్తా పోతున్నాడు చంద్రబాబు నాయుడు. కూటమి ప్రభుత్వం కేవలం కోటీశ్వరుల ప్రభుత్వమే తప్ప పేదవాళ్ళకి అంకిత భావంతో చేయటం లేదు. అందుకని ఎస్సీ కార్పొరేషన్ మూసేశారు. ఎస్సీలకు స్కాలర్షిప్లు రావటం లేదు విద్యార్థులకి. మరి ఆయన మొన్న వచ్చిపోయాడు గంగాధర్ నెల్లూరుకి, మరి గ్రామ సభను పెట్టాడు. ఆ గ్రామ సభలో ఇచ్చింది ఏంది? పెన్షన్. ఎవరు డబ్బు అది? మా వాళ్ళు తాగితే వచ్చిన డబ్బు అది. మా వాళ్ళు పొద్దున్నే ఇక్కడ కూడా తాగి వచ్చి ఉన్నారు. మరి ఈ డబ్బుతో నువ్వు మాకిచ్చేది ఏంది పెన్షను? నీవు దినానికి ఐదు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నావు చిత్తూరు జిల్లాలోనే ఒక్క బ్రాందీ విస్కీల పైనే. మీరు ఏం చేస్తున్నావు? ఆ పెన్షన్ ఒక్కటి ఇచ్చి నువ్వు చెప్పేస్తే ఎట్ట, చేతులు కడుక్కుంటే ఎట్టా? చెప్పావు మాట, ఏమని చెప్పావు? ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నావు. ఏది డబ్బు? ఈ పాటికే పదిహేను వేల రూపాయలు రావాలి ప్రతి మహిళకి. ఏం చేశావు? ప్రతి మహిళని ఆర్టీసీ బస్సులో ఉచితంగా తిప్పుతానన్నావు. ఏం చేశావు? రైతు బంధు అన్నావు. రైతు బంధు లేదు, బొందా లేదు, ఏమి నయా పైస ఇవ్వలేదు. వాళ్ళకి ఇస్తానటువంటి రుణ సహాయాన్ని, రైతులకు ఇస్తాన్న సహాయాన్ని చంద్రబాబు నాయుడు ఆపేశాడు. ఈ విధంగా మాటలు చెప్పుకుంటూ గారడి చేస్తా పోతున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మరి నేను ఖండిస్తున్నా. మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఉత్సాహపడుతున్నాడు, రెక్కలకు వేస్తున్నాడు. ఆయన మళ్ళా తిరిగి రాడు రాడు రాబోయేది కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. కాంగ్రెస్ పార్టీ వల్లనే ఎస్సీలకు మేలు జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే ఓబీసీలకు మేలు జరుగుతుంది తప్ప ఈ ప్రాంతీయ పార్టీల వల్ల, భారతీయ జనతా పార్టీ వల్ల మేలు జరగదని తెలియజేస్తూ, అభివృద్ధి ఒక మంచి హాస్పిటల్ ఉందా? ఎవరికన్నా జబ్బు చేస్తే, గుండె జబ్బు వచ్చింది, ఎక్కడికి పోవాలి? ఏదన్నా మంచి ఆసుపత్రి ఉందా దగ్గరలో? లేనే లేదు. మరి విద్యా ప్రమాణాలు అధ్వానంగా ఉన్నాయి. ఒక్క ఫ్యాక్టరీ అన్నా తెచ్చాడా? మొన్న వచ్చినాడు చంద్రబాబు నాయుడు, వచ్చి ఒక పునాది రాయి వేసిపోవచ్చు కదా ఒక ఫ్యాక్టరీకి. అన్ని వేల కో అరవై వేల కోట్ల రూపాయలు గుంటూరులో ఖర్చు పెడుతున్నాడు. ఏం పాపం చేసిందా చిత్తూరు? చిత్తూరు జిల్లాకి ఏం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు నువ్వు ఇస్తే, గంగాధర్ నెల్లూరుకు ఒక వంద రెండు వందల కోట్ల రూపాయలతో ఒక ఫ్యాక్టరీ పెడితే నీదేం పోయిందా? ఏం చేస్తున్నావు చిత్తూరు జిల్లాకనే చంద్రబాబు నాయుడిని నేను సూటిగా అడుగుతున్నా. వెంటనే గంగాధర్ నెల్లూరు బాగా వెనుకబడిన ప్రాంతం, ఎక్కువగా ఎస్సీలు ఓబీసీలు ఉన్నటువంటి ప్రాంతంలో మేలు వెంటనే చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తూ, అభివృద్ధి శూన్యం చిత్తూరు జిల్లాలో యాభై సంవత్సరాల నాడు ఎట్టుందో అట్టే ఉంది. దీన్ని వెంటనే అభివృద్ధికి తీసుకురావాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో పుట్టినటువంటి ఆ బిడ్డ పైన ఉందని నేను తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
ఇంట్లో ఇంట్లో.